ధీరజ్ తన డ్యూటీని ముగించుకొని ఇంటికి వస్తాడు చాలా అలసటగా. ధీరజ్ కోసం ఎదురు చూస్తూ గుమ్మంలోనే కూర్చున్న ప్రేమ ధీరజ్ని చూడగానే సంతోషంగా ఫీల్ అవుతుంది, ధీరజ్ వచ్చేశాడు అనుకొని. కానీ ధీరజ్ మాత్రం ప్రేమ వాకిట్లో ఉన్నప్పటికీ చూసి కూడా చూడనట్లుగా తనతో మాట్లాడకుండా ఇంట్లోకి వెళదాము అని వెళుతూ ఉంటాడు. అప్పుడే డోర్ కొట్టగానే డోర్ వేసి ఉంటుంది. ఏంటి తలుపేసింది అనుకొని ఇక తప్పక ప్రేమని అడుగుతాడు. ఏంటి డోర్ వేసింది, లోపల గడిపెట్టుంది ఎందుకు అనగానే ప్రేమ అప్పుడు చాలా వెటకారంగా, మీ వదిన రాజమాత వల్లీదేవి గారు ఉదయం రూల్స్ పెట్టారు కదా, ఆ రూల్స్ని అమలు చేస్తున్నారు, అందుకే తలుపేసింది. ఉదయం చెప్పింది కదా 10 దాటితే తలుపులు వేస్తాము తీయము అని అనగానే ఆ మాటలు విన్న ధీరజ్ చాలా విసుగ్గా, నా ప్రాణానికి ఈ కొత్త కొత్త రూల్స్ ఏంట్రా దేవుడా అని బాగా అలసిపోయి ప్రేమ పక్కన అలాగే కూలబడి కూర్చుండిపోయి, అసలే బాగా ఆకలేస్తుంటే ఈ రూల్స్ ఏంటి, తలుపులు వేసుకోవడం ఏంటి, ఆకలి చంపేస్తుంది అంటాడు. ఆ మాటలకి ప్రేమకు చాలా బాధేస్తుంది. ధీరజ్ ప్రేమ వైపు చాలా అలసటగా నీరసంగా చూస్తూ, ఇంట్లోకి వెళ్ళే మార్గం ఏదైనా ఉంటే చెప్పవే, ఇలా ఉండడం నా వల్ల కాదు, నాకు బాగా ఆకలేస్తుంది అని అంటుంటే ఆ మాటలకు ప్రేమకు చాలా బాధేస్తుంది. కానీ ధీరజ్ అలా మాట్లాడుతుంటే ధీరజ్ వైపు చూస్తూ పదే పదే, ధీరజ్ నువ్వు ఒక వస్తువులతో సమానం, నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అన్న మాటల్ని మాత్రం మర్చిపోలేకపోతుంది. ఒకవైపు ధీరజ్ పైన ప్రేమ, మరోవైపు ధీరజ్ పైన ప్రేమకి కోపం.